జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము విభూతి విస్తర యోగము పదమూడవ శ్లోకము. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిః నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ విభూతి విస్తర యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ క్రమంలో అర్జునుడు ఈ రకంగా శ్రీకృష్ణ భగవానుడితో మాట్లాడుతూ ఉన్నాడు. కృష్ణ, నువ్వు పరబ్రహ్మవని, పరంధాముడివని, పరమ పావనుడవని, నిత్యుడవని, పరమపదవాసుడవని, జగత్కారణుడవని, ఈ సృష్టియాదులన్నీ నీకు ఒక లీలగా కలిగినటువంటి వాడివని, కర్మవశమైనటువంటి పుట్టుక నువ్వు లేనివాడివని, అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడివని నీ గురించి సప్తఋషులు చెప్పారు. దేవర్షి అయినటువంటి నారదుడు నాకు చెప్పాడు, అసితుడు చెప్పాడు, అతని తండ్రి దేవలుడు చెప్పాడు, వ్యాస మహర్షి కూడా చెప్పారు. హో కృష్ణ, వారందరూ చెప్పినవే ఇప్పుడు నువ్వే స్వయంగా నాకు చెబుతూ ఉన్నావు అంటూ అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడు తన వైభవాన్ని గురించి తెలియచేస్తూ ఉంటే గతంలో మహర్షులందరూ చెప్పినవన్నీ జ్ఞాపకం చేసుకొని వాటిని సాక్షాత్తుగా కృష్ణ పరమాత్మ ద్వారానే వింటూ ఉన్నందుకు సంతోషాన్ని, తన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. మనమంతా అర్జునుడి స్థానములో ఉండి అర్జునుడు ఏ రకముగా పరిపూర్ణమైనటువంటి విశ్వాసమును తాను చూపించాడో ఆ రకమైనటువంటి పరిపూర్ణ విశ్వాసముతో శ్రీకృష్ణ భగవానుడే పరబ్రహ్మ, శ్రీకృష్ణ భగవానుడే పరంధాముడు, శ్రీకృష్ణ భగవానుడే పరమపావనుడు, శ్రీకృష్ణ భగవానుడే నిత్యుడు, శ్రీకృష్ణ భగవానుడే పరమపదవాసుడు, శ్రీకృష్ణ భగవానుడే జగత్కారణుడు, శ్రీకృష్ణ భగవానుడే కర్మవశమైనటువంటి పుట్టుక లేనటువంటి వాడు, శ్రీకృష్ణ భగవానుడే అంతటా వ్యాపించి ఉన్నవాడు. ఇవన్నీ శ్రీకృష్ణ భగవానుడు కనుక శ్రీకృష్ణ భగవానుడిని శ్రీమన్నారాయణుడు అని అంటాము అని శాస్త్ర సమ్మతమైనటువంటి విశ్వాసాన్ని మరింత బాగా పెంచుకుంటూ ఆ కృష్ణ భగవానుడు తన వైభవాన్ని విస్తరించి చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. సావధానంగా వినడానికి మనమంతా సిద్ధపడుతూ ఉందాం. అర్జునుడు పలికినటువంటి పలుకులను మన మాటల ద్వారా స్వామికి విజ్ఞాపన చేద్దాం. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో నూట ఇరవై మూడవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, యశోదాదేవి తన కృష్ణుడి నోటిలో సకల విశ్వాన్నంతటినీ చూచి ఇతడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే అని అనుకొని ఇంకా ఈ రకంగా అనుకుంటోంది. ఈ విశ్వాన్నంతటినీ సృజించినటువంటి సర్వేశ్వరుడు ఇతడే. అంతేకాదు, అహం మమ అసౌ పతిః ఏషః మే సుతః వ్రజ ఈశ్వరస్య అఖిల విత్తపా సతీ గోప్యశ్చ గోపాః సహ గోధనాశ్చ మే యన్మాయయా ఇత్థం కుమతిః సహ మే గతిః. నా మగడు, నేను, గోవులున్ ఈ మందయు గోపజనులున్ ఈ బాలుని నెరమోమునన్ ఉన్న విధముగని ఏ మరితిమి కాక ఈసుడు ఇతడున్ మాకున్. యశోదాదేవి తనలో తాను ఈ రకంగా అనుకుంటుంది. నేను, నాది, నా భర్త, నా కుమారుడు, నా గోవులు, నా గోపాలకులు, నేను నందుని భార్యను, నేను పట్టపు రాణిని, ఈ గోప గోపీగణమంతా నా అనుచరులు అనేటటువంటి ఈ భావన అంతా ఆ సర్వేశ్వరుడి సృష్టి వలన కలిగిందే కదా. ఇదంతా అజ్ఞానమే. నిజానికి నాకు ఎవరో దాసులు కాదు, నేనే ఆ దేవదేవునికి నిత్యదాసిని. ఆ దేవదేవుని అనుగ్రహముతో మాత్రమే ఈ మాయను తరించగలము. ఈ బాలుని నిండు ముఖములో సకల విశ్వాన్నంతటినీ చూచి భ్రమ చెందాను. కానీ ఇతడు సాక్షాత్తు మనందరికీ ప్రభువైనటువంటి శ్రీమన్నారాయణుడే అని యశోదాదేవి భగవత్తత్వాన్ని తెలుసుకుంది. తన కుమారుడు పరతత్వమైనటువంటి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే అని తెలుసుకుంది.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదవ అధ్యాయము పదమూడవ శ్లోకము. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిః నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. ఆహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తథా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.